B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని దోడాలో ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో ఆర్మీ అధికారి సహా నలుగురు జవాన్లు వీరమరణం పొందారు. ఉగ్రవాదులకు పోలీసులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో మరణించిన సైనికుల్లో ఇద్దరు శ్రీకాకుళం జిల్లాకు చెందిన జవాన్లున్నారు. సంతబొమ్మాళి మండలానికి చెందిన డొక్కారి రాజేష్, నందిగాం మండలానికి చెందిన సనపల జగదీశ్వరరావులు తీవ్రవాదుల దాడుల్లో ప్రాణాలు వదిలారు. దీంతో స్థానికంగా తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. వీర జవాన్లకు సంతబొమ్మాళి పంచాయతీ యువత ఆధ్వర్యంలో మంగళవారం నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యువకులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జై జవాన్ అంటూ నినాదాలు చేశారు. మరో ఏడాదిన్నరలో జవాన్ జగదీష్ పదవీ విరమణ చేయాల్సి ఉంది. రెండు వేల రెండులో ఇండియన్ ఆర్మీకి ఎంపికైన జగదీశ్వరరావు ఆర్మీ జవాన్గా విధుల్లో చేరారు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లోని హవల్దార్గా పనిచేస్తున్నారు. ఉగ్రవాదులు ఉన్నారని సమాచారం రావడంతో సోమవారం తెల్లవారుజామున విధి నిర్వహణలో భాగంగా కూంబింగ్ చేపట్టారు. ఉగ్రవాదులను అంతం చేసేందుకు నిర్వహించిన ఈ కూంబింగ్లో జరిగిన ఎదురుకాల్పుల్లో జగదీశ్వరరావు అమరుడయ్యారు. దీంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. జగదీశ్వరరావుకి తల్లిదండ్రులు మల్లేశ్వరరావు, నారాయణమ్మతో పాటు భార్య సమత, ఇద్దరు పదేళ్లలోపు కుమార్తెలు ఉన్నారు. జగదీశ్వరరావు సోదరుడు విఘ్నేశ్వరరావు సైతం ఆర్మీలోనే పనిచేస్తున్నారు. మరోవైపు సంతబొమ్మాళి మండలం చెట్లతాండ్ర పంచాయతీకి చెందిన యువ జవాన్ డొక్కారి రాజేష్ ఉగ్రవాది దాడిలో వీరమరణం పొందడం అతడి కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.